ఈ ఆలయానికి సంబంధించి అనేక పురాణ గాథలు అనేవి ఉన్నాయన్నమాట.
ప్రధానమైనటువంటిదిగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైనటువంటి క్షేత్రంగా మహానంది క్షేత్రాన్ని చెప్పడం జరుగుతుంది. నీవు నాతోనే ఎల్లవేళలా ఉండాలి అంటే కనుక నీ యొక్క మానవ శరీరాన్ని విడనాడి ఒక నందిగా ఎద్దుగా మారుస్తాను, నిన్ను నా వాహనంగా స్వీకరిస్తాను, ముందు నిన్ను దర్శనం చేసుకున్న తర్వాతే నన్ను దర్శనం చేసుకోవాలి అనేటువంటి వరాన్ని కూడా నీకు ఇస్తానని చెప్పి ఈశ్వరుడు ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. Om Divine9 channel కి స్వాగతం. మన Om Divine9 channel neti darsanam series లో భాగంగా మనం ఇప్పుడు వచ్చేసి నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి మహానంది క్షేత్రం దగ్గర ఉన్నాం. అసలు ఈ ఆలయం యొక్క హిస్టరీ ఏంటి, ఇది ఎప్పుడు కట్టించారు ఏంటి, అలాగే దీని యొక్క చరిత్ర ఏంటి, అవన్నీ విషయాలు కూడా మేము మా ఛానల్ త్రూ మీ వరకు తీసుకువచ్చే ప్రయత్నం చేయబోతున్నాం. ఈ మహానంది క్షేత్రం దగ్గర దగ్గర క్రీస్తు పూర్వం 7వ శతాబ్దానికి చెందిందని కూడా చెప్తూ ఉన్నారు. చాలా పురాతనమైన ఆలయం. అలాగే ఇక్కడి నుంచి ఇది మొత్తం కూడా నల్లమల ఫారెస్ట్ కి దగ్గరలోనే ఉంది. 15 కిలోమీటర్లు పరిధిలో ఉందని చెప్పి చెప్తూ ఉంటారు. తూర్పు వైపుగా ఈ క్షేత్రం ఉందని చెప్తున్నారు. అలాగే ఈ మహానంది క్షేత్రం నుంచి నవనందుల క్షేత్రాలు కూడా ఇక్కడి నుంచి ఒక 10-15 కిలోమీటర్ల దగ్గరలోనే ఉన్నాయని చెప్తున్నారు. ఆ నవనందుల క్షేత్రాలలో ఈ క్షేత్రం కూడా ఒకటని కూడా చెప్తూ ఉన్నారు. మరి ఇంతటి ప్రాశస్త్యం పొందిన ఈ ఆలయాన్ని ఒకసారి మనం కూడా వెళ్ళి దర్శనం చేసుకుందామా? ఈ ఆలయానికి సంబంధించి అనేక పురాణ గాథలు అనేవి ఉన్నాయన్నమాట. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క కథ అనేది చెప్తూ ఉన్నారు. కానీ ఎటు చూసుకున్నా కానీ ఇది 7వ శతాబ్దం నాటిదంటే ఎంత ప్రాచీనమైన దేవాలయమో మనం అర్థం చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ శివుడు నంది రూపంలో కొలువై ఉన్నారని కూడా చెప్తూ ఉంటారు. ఆయన వరం ఇవ్వటం వల్ల తన భక్తునికి ఆ వాటర్ అనేది నంది నోట్లో నుంచి వస్తున్నట్టుగా ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ విధంగా వాటర్ అనేది అలాగా కంటిన్యూస్ గా కొన్ని సంవత్సరాల వరకు అలాగా అవి ఎప్పటి నుంచో పారుతూనే ఉన్నాయి. అలాగే వచ్చిన భక్తులందరూ కూడా నీటిలో స్నానం చేసిన ఆ నీరు తాగినా కూడా చాలా మంచిదని చెప్పి చెప్తూ ఉన్నారు.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు భక్తులు ఆ కోనేరులో కనుక దిగి ఒకసారి 3 మునకలు వేసినా కానీ, లేకపోతే ఆ నీళ్లు నెత్తిన జల్లుకున్నా కానీ మనం చేసిన పాపాలన్నీ కూడా పోతాయని చెప్తూ ఉంటారు. ఇక ఆలయానికి సంబంధించిన ఆ పురాణ గాథలు అనేవి మనం మున్ముందు ఇంకా తెలుసుకొని ఖచ్చితంగా మీ వరకు తీసుకొస్తాను. మనం ఇప్పుడు ఆలయం వెలుపలికి వస్తున్నాం. ఇక్కడ ప్రధాన ఆలయానికి ముందు ఒక కోనేరు, దానికన్నా ఇంకొంచెం ముందుకు వచ్చినట్లయితే అంటే మనం ఆలయం లోపలికి వస్తున్నప్పుడు మనకి ఆలయానికి ఇరువైపులా 2 కోనేరులు అనేవి కనిపిస్తూ ఉంటాయి. ఎవరైనా వచ్చిన భక్తులు స్నానం చేయాలన్నా, అలాగే వారు ఇక్కడికి వచ్చేసి 3 మునకలు మునగాలనుకున్నా కానీ ఈ కోనేరులో మాత్రమే చేయటానికి అనుమతించడం అనేది జరిగింది. ఇక లోపల కోనేరు మాత్రం మనం అక్కడికి కూడా వెళ్ళి ఒకసారి ఆ నీటిని కనుక నెత్తిన జల్లుకుంటే చాలా మంచిదని కూడా చెప్తూ ఉన్నారు. ఇప్పటికి కూడా చాలా మంది సైంటిస్టులు కూడా అంతు చిక్కలేదట. అసలు ఈ నీరు ఎక్కడి నుంచి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి అని ఎన్నోసార్లు కనుక్కునే ప్రయత్నం చేసినా కానీ చాలా మంది కూడా విఫలం అయిపోయారని కూడా చెప్తూ ఉన్నారు. సో అంతటి పవర్ఫుల్ అని చెప్పాలా, లేకపోతే అంతటి మహిమాన్వితమైనదని చెప్పాలా, అర్థం కావట్లేదు. ఏదేమైనా కానీ మన ఆలయాలకి గొప్ప చరిత్ర ఉంది, గొప్ప ఆధ్యాత్మిక భావం అనేది ఉంటుంది. ప్రతి ఆలయానికి కూడా ఒక చరిత్ర అనేది ఉంటుంది. అసలు ఎవరు కట్టించారు, ఎప్పుడు కట్టించారు, ఎందుకు అంత ప్రాశస్యం పొందింది, దీని వెనుకున్న కథ ఏంటనేది, ఇలాంటివి చాలా విషయాలు ఉంటాయి. చాలా మంది కూడా భక్తులు ఆలయాలకు వెళ్ళి దర్శనం చేసుకొని నమస్కరించుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అసలు ఈ ఆలయాన్ని దీని వెనక కారణం ఏంటి, ఎప్పుడు కట్టించారు, ఎవరు కట్టించారు, దీనికి ఉన్న హిస్టరీ చరిత్ర ఏంటి, ఇవన్నీ విషయాలు కూడా చాలా తక్కువ మందికే తెలుసు అన్నమాట. అవన్నీ కూడా మేము తెలుసుకొని మా ఛానల్ ద్వారా మీ వరకు చేర్చే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నాం. ఇది జువ్వి చెట్టు అండి. ఇది చాలా ప్రత్యేకమైనదని కూడా చెప్తున్నారు, చాలా మహిమాన్వితమైనదని కూడా చెప్తున్నారు. ఈ జువ్వి చెట్టు దేవతలను అంటే భూమి మీదకి వచ్చిన దేవతలను స్వర్గానికి తీసుకువెళ్ళటానికి కూడా ఈ జువ్వి చెట్టును ఉపయోగించేవారట. అలాగే ఈ జువ్వి చెట్టుకు సంబంధించిన వాటిని యజ్ఞ యాగాదుల్లో గనక ఉపయోగించినట్లయితే గనక విశేషమైన ఫలితాలు కూడా ఉంటాయట. ఇంకొకటి ఏంటంటే ఈ జువ్వి చెట్టు చుట్టూ గనక ప్రదక్షిణలు చేసినట్లయితే కూడా మంచి ఫలితాలు, అంటే మనం పూజాధికాలు వ్రతాలు చేసినప్పుడు ఎటువంటి ఫలితాలు అనేవి మనకు ఉంటాయో ఆ విధమైనటువంటి ఫలితాలను ఇస్తుందంట ఈ జువ్వి చెట్టు. అంతటి మహిమాన్వితమైన చెట్టు అని కూడా చెప్తూ ఉన్నారు. ఒక్కసారి మీరు కూడా దర్శనం చేసుకోండి.
ఓం నమో మహానందీశ్వరాయ. మనకి భారతదేశంలో అనేక తీర్థాలు, క్షేత్రాలు మనకి అనాది కాలంగా సాంప్రదాయబద్ధంగా వస్తూ ఉంది. అందులో ప్రధానమైనటువంటిదిగా దక్షిణ భారతదేశంలో ఉన్నటువంటి అతి ప్రాచీనమైనటువంటి క్షేత్రంగా మహానంది క్షేత్రాన్ని చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క క్షేత్రానికి సంబంధించినటువంటి గాథలు మనకి స్కాంద పురాణము, పద్మ పురాణము, లింగ పురాణము, శివ పురాణము మొదలగు పురాణములలో వశిష్ఠ మహర్షి విశేషంగా చెప్పడం అనేటువంటిది జరిగి ఉంది. పూర్వము శిలాదుడు అనేటువంటి ఒక మహర్షి ఈ యొక్క ప్రాంతంలో తపస్సు చేసేవాడు. శిలాదుడు అంటే కనుక కేవలం శిలల్ని అంటే రాళ్ళని మాత్రమే ఆహారంగా స్వీకరించేటువంటి మహర్షి కాబట్టి ఆయనకి శిలాదుడు అనేటువంటి పేరు ఉన్నది. ఆ శిలాద మహర్షి యొక్క ప్రాంతంలో తపస్సు చేసి తనకు సంతానం లేదు కాబట్టి సంతానం కావాలి అనేటువంటి కోరికతో ఈశ్వరుడు గురించి తపస్సు చేసినటువంటి ప్రాంతం ఇది. ఈశ్వరుడు యొక్క అనుగ్రహంతో అతనికి అయోనిజులైనటువంటి ఇద్దరు సంతానం అనేటువంటిది కలుగుతుంది. అందులో పెద్ద అబ్బాయి పేరు పర్వతుడు అని, రెండవ అబ్బాయి పేరు నందనుడు అని నామకరణం చేసి చక్కగా అల్లారుముద్దుగా పెంచుతూ ఉంటారు. వాళ్ళు కూడా వేదములు శాస్త్రములన్నీ కూడా చక్కగా అభ్యాసం చేస్తూ ఉంటారు. కొంతకాలానికి పర్వతుడు నందనుడు ఇద్దరూ కూడా తమ యొక్క జన్మ వృత్తాంతాన్ని తెలుసుకొని ఈశ్వరుడు యొక్క అనుగ్రహం చేత మనం యోని సంబంధం లేకుండా తమ తండ్రి గారైనటువంటి శిలాద మహర్షికి మేము ఇద్దరం కలిగాం కాబట్టి మా యొక్క దేహం అనేటువంటిది మళ్ళా ఈశ్వరుడు యొక్క సేవలోనే తరించాలి అనేటువంటి కోరికతో వాళ్ళు తమ తండ్రికి తమ యొక్క కోరికను తెలియజేయడంతో శిలాద మహర్షి కూడా అట్లాగే మీరు ఈశ్వరుడు గురించి తపస్సు చేసి శివుడికి సేవ చేయండి అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ముందుగా పర్వతుడు అనేటువంటి మహారాజు ఈశ్వరుణ్ణి కోరి ఎవరైతే మీ యొక్క దర్శనం చేయడానికి వస్తూ ఉంటారో ఆ యొక్క భక్తులు, శివభక్తుల యొక్క పాదధూళి నా మీద పడాలి, అప్పుడే నా యొక్క జన్మకు సార్థకం అని చెప్పి కోరడంతో ఎక్కడైతే మల్లికార్జున స్వామి కొలువు తీరి ఉన్నారో శ్రీశైలంలో ఆ యొక్క పర్వతంగా ఆయన్ని మార్చడం జరుగుతుంది. పర్వతుడు అనేటువంటి ఒక మహర్షి పర్వతంగా మారినటువంటి ప్రదేశమే శ్రీశైలంగా చెప్పబడుతుంది. అందులో మల్లికార్జున స్వామి కొలువు తీరి ఉంటారు. రెండవ కుమారుడైనటువంటి నందనుడు, అతను కూడా ఈశ్వరుడు గురించి తపస్సు చేయడం జరుగుతుంది. కానీ అతను కొన్ని వేల సంవత్సరాలు ఘోరమైనటువంటి తపస్సు చేయడంతో పంచభూతాలన్నీ కూడా స్తంభింపజేయడం, దేవతాది మహర్షులు బ్రహ్మాది దేవతలందరూ కూడా ఇతను ఎందుకు ఇంత తపస్సు చేస్తున్నాడు అని చెప్పి ఈశ్వరుడు దగ్గరికి వచ్చి, ఆ నందనుడు అనేటువంటి వ్యక్తి ఇంతటి ఘోరంగా తపస్సు చేస్తున్నాడు కదా, ఈ యొక్క పంచభూతాలు స్తంభిస్తే గనక దానివల్ల అనేక ప్రమాదములు జరుగుతాయి, కాబట్టి మీరు అతన్ని త్వరగా అనుగ్రహించండి అని చెప్పి బ్రహ్మ విష్ణు మొదలగు దేవతలందరూ కూడా ఈశ్వరుణ్ణి కోరడంతో అంతటా కైలాసంలో నుంచి ఇక్కడికి వచ్చినటువంటి ఈశ్వరుడు నందనుడి యొక్క తపస్సును ఆపి, నాయనా నందనా, నీకు ఏమి కావాలి, ఎందుకు ఇంత భయంకరమైనటువంటి కఠోరమైనటువంటి దీక్షతో నన్ను నువ్వు కోరుకుంటున్నావు అని చెప్పి అడగడంతో స్వామి, నాకు మా అన్నగారికి ఇచ్చినట్టుగానే నేను కూడా మీ యొక్క సేవలోనే తరించాలి అని చెప్పేసి నా యొక్క కోరిక. ఎల్లవేళలా నేను మీ యందే ఉండాలి, శివ పరివారంలో ఒకటిగా నేను ఉండాలి అని చెప్పి అతను కోరడంతో, అతని యొక్క కోరిక ధర్మమైనదిగా ఉండడంతో ఈశ్వరుడు సంతోషించి, నీవు నాతోనే ఎల్లవేళలా ఉండాలి అంటే కనుక నీ యొక్క మానవ శరీరాన్ని విడనాడి ఒక నందిగా ఎద్దుగా మారుస్తాను, నిన్ను నా వాహనంగా స్వీకరిస్తాను, నేను పార్వతీదేవి ఇద్దరు కూడా నీ యందు కూర్చొని మేము అంతా కూడా ప్రయాణం చేస్తూ ఉంటాము. అట్లాగే ఎక్కడైతే నన్ను గూర్చినటువంటి ఆలయాలు ఉంటాయో అక్కడ ముందుగా నంది అంటే ముందు నిన్ను దర్శనం చేసుకున్న తర్వాతే నన్ను దర్శనం చేసుకోవాలి అనేటువంటి వరాన్ని కూడా నీకు ఇస్తానని చెప్పి ఈశ్వరుడు ఇవ్వడం జరుగుతుంది. ఆ రకంగా నందీశ్వరుడు తపస్సు చేసినటువంటి, శిలాద మహర్షి తపస్సు చేసినటువంటి ప్రాంతమే ఈ యొక్క మహానంది. ఆయనకి సంతానంగా కలిగినటువంటి నందీశ్వరుడు తపస్సు చేసినటువంటి పుట్టనే మనం ఈ యొక్క మహానంది క్షేత్రంలో పుట్టాకారంలో ఉండేటువంటి ఆ యొక్క శివలింగం అనేటువంటిది నందీశ్వరుడు తపస్సు చేసి ఈశ్వరుడు యొక్క అనుగ్రహాన్ని పొందిన స్థలము. అట్లాగే నందీశ్వరుడు జన్మించడమే కాకుండా ఆయన అవతార స్వీకారం అంటే వృషభంగా ఎద్దుగా అవతారాన్ని స్వీకరించినటువంటి ప్రాంతం కూడా ఇదే కాబట్టి ఈ యొక్క క్షేత్రానికి మహానంది అనేటువంటి పేరు వచ్చింది. అట్లాగే ఈ యొక్క ప్రాంతానంతా కూడా నంది మండలం అని పిలుస్తారు. ఈ చుట్టుపక్కల నవనందులు అని చెప్పేసి ఈశ్వరుడికి వాహనం ఆవిర్భవించినటువంటి సందర్భంగా బ్రహ్మాది విష్ణు దేవతలందరూ కూడా ఈ 9 మైళ్ళ దూరంలో ఈ క్షేత్రాన్ని చుట్టూ కూడా శివలింగ ప్రతిష్ఠ అనేటువంటిది చేసి ఉన్నారు. కాబట్టి ఈ యొక్క ప్రాంతాన్ని నవనందులు నంది మండలం అని చెప్పడం జరుగుతుంది. ఎక్కువగా ఈ ప్రాంతంలో మనకి నంద్యాల అని కానీ నందికొట్కూరు అని నంది అనేటువంటి పేర్లతో ఎక్కువ గ్రామాలు పట్టణాలు ఉండేటువంటి ప్రాంతంగా ఇది ఉండడం విశేషం. ఈ యొక్క నందీశ్వరుడు జన్మించినటువంటి క్షేత్రంగా చెప్పబడుతుంది. అనంతరం మనకి కలియుగ ప్రవేశ కాలంలో ఈ యొక్క ప్రాంతాన్ని అంటే 14వ శతాబ్దంలో చోళరాజులు పరిపాలిస్తున్నటువంటి సందర్భంలో ఈ యొక్క ప్రాంతాన్ని నందన రాజులు, నందన చక్రవర్తులు పరిపాలిస్తూ ఉండేటువంటి వారు. వారు పాలిస్తూ ఉన్నటువంటి సందర్భంలో వారికి ఎనలేనటువంటి గోవుల సంపద అనేటువంటిది ఇక్కడ చాలా అధికంగా ఉండేది. మనకి మహానందికి పక్కనే గోపవరం అనేటువంటి ఒక పెద్ద గ్రామం ఉన్నది. ఆ గోవుల యొక్క నివాసం ఉండేటువంటి ఊరు కాబట్టి ఆ ఊరికి గోపవరం అనేటువంటి పేరు రావడం జరిగింది. ఆ గోవులని కొన్ని వేల గోవులు ప్రతినిత్యం కూడా ఇక్కడ అరణ్యంలోకి రావడం, క్షీరాన్ని మేత మేహేసి వెళ్ళడం, పాలు ఇవ్వడం అనేటువంటిది జరుగుతూ ఉండేది. అందులో ఒక కపిల గోవు మాత్రం వెళ్ళి క్షీరాన్ని ఇవ్వకుండా ఉండడంతో దాంతో అనుమానం వచ్చినటువంటి కాపరి అన్ని ఆవులు ఇస్తున్నాయి, ఇది ఎందుకు ఇవ్వట్లేదు అని చెప్పి చూస్తూ ఉండగా ఆ ఆవు అన్ని ఆవులు వెళ్ళిన తర్వాత నిదానంగా ఉండి ఇక్కడ మనం ఇందాక చెప్పుకున్నట్టుగా నందీశ్వరుడు తపస్సు చేసినటువంటి ఆ యొక్క పుట్టలో 3 సార్లు ప్రదక్షిణం చేయడం, తన యొక్క పాలనంతా కూడా ధారగా పోస్తే ఒక బాలుని ఆకారంలో తన శిష్యుడి యొక్క జన్మించినటువంటి స్థలంలో శిష్యవాత్సల్యంతో పరమేశ్వరుడు ఒక బాలుని ఆకారంలో అక్కడుండి ఆ యొక్క క్షీరాన్ని సేవిస్తూ ఉంటాడు. ఈ దృశ్యాన్ని చూసినటువంటి ఆ యొక్క కాపరి వెళ్ళి ఆ యొక్క నందన చక్రవర్తులకి చెప్పడంతో ఆ యొక్క రాజు మరుసటి రోజు ఇది నిజమా కాదా అని చెప్పి చూడడానికి రావడం జరుగుతుంది. ఆ రకంగా ఆయన కూడా ఈ యొక్క దృశ్యాన్ని మరుసటి రోజు సాయంత్రం చూడడంతో ఆయన ఈశ్వరుడు ఇదేదో భగవత్తు కృపగా ఉంది అని చెప్పి గట్టిగా హరహర మహాదేవాన్ని గట్టిగా అరవడంతో ఆ యొక్క అలికిడికి భయపడినటువంటి గోవు తన యొక్క కుడి కాలును ఆ పుట్ట మీద పెట్టి అంతర్ధానం అవుతుంది. మనం క్షేత్రంలో ఈశ్వరుణ్ణి లోపల గర్భాలయంలో వెళ్ళి చూస్తే కనుక ఆ గోవు గిట్ట అనేటువంటిది ఇప్పటికీ మనం ప్రత్యక్షంగా చూడవచ్చు. ఆ రకంగా ఆ ఆవు అంతర్ధానం అవడంతో రాత్రి కలత నిద్ర చెందుతూ ఉన్నటువంటి ఆ యొక్క నందన చక్రవర్తికి ఈశ్వరుడు కలలో వచ్చి, నాయనా, నా యొక్క శిష్యుడైనటువంటి నందీశ్వరుడు జన్మించినటువంటి స్థలం అది, కాబట్టి అక్కడ చుట్టూ ప్రాకారాలు అవన్నీ కూడా నిర్మించు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఆ రకంగా గర్భాలయం తప్ప మిగతా ప్రాంతమంతా కూడా నందనరాజులు 14వ శతాబ్దంలో నిర్మించినట్టు మనకి పురాణ గాథలన్నీ కూడా ఉన్నాయి. అట్లాగే ఈ యొక్క క్షేత్రంలో మనం ప్రధానంగా వస్తే కనుక శిల్పకళలకు చాలా ప్రత్యేకతగా చెప్పబడుతుంది. మనకి శ్రీశైలంలో ఉండేటువంటి అమ్మవారి ఆలయం కానీ, మహానంది క్షేత్రంలో ఉండేటువంటి కామేశ్వరి అమ్మవారి ఆలయం కానీ షోడశ స్తంభాలతో 16 స్తంభాలతో నిర్మింపబడి ఒకే రకంగా ఉండడం అనేటువంటిది విశేషం. ఇక్కడ అనేక రకమైనటువంటి శిల్పాలన్నీ కూడా చెక్కి ఉంటుంది. అందులో ప్రధానంగా మనకి అమ్మవారి అంతరాలయంలో మనకి పైన ఏకశిలా విగ్రహంగా మహాసరస్వతి అమ్మవారు అనేటువంటిది మనకి దర్శనమిస్తుంది. ఒకే రాతితో చెక్కినటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆ యొక్క సరస్వతీదేవిని పైన ఉంచడం అనేటువంటిది అంతరాలయంలో ఈ యొక్క క్షేత్రంలో విశేషం. అనంతర కాలంలో ఇక్కడ అనేక సౌకర్యాలు అవన్నీ ఉండడంతో చుట్టుపక్కల ప్రాంతంలో వారందరూ కూడా ఇక్కడ వివాహాలు అధిక సంఖ్యలో మహానందిలో వివాహాలు జరగడం అనేటువంటిది చాలా ప్రత్యేకం. ఎందుకంటే ఇక్కడ వివాహం చేసుకుంటే చక్కటి దాంపత్యం, చక్కటి సంతానం కలుగుతుంది అని చెప్పి భక్తులకి నమ్మకం. ఆ రకంగా వివాహం చేసుకుంటూ ఉంటారు కాబట్టి ఇక్కడ మహానందయ్య గారు అనేటువంటి వారు 120 సంవత్సరాల క్రిందట ఈ యొక్క ఆలయాన్ని ధర్మకర్తగా ఉంటూ ఉన్నటువంటి రోజుల్లో తమ యొక్క సొంత ఆస్తిని వెచ్చించి ఇక్కడ సీతారాములతో సహితమైనటువంటి కోదండరామస్వామి ఆలయ ప్రతిష్ట అనేటువంటిది వారు చేయడం జరిగింది. తద్వారా ఈ యొక్క క్షేత్రానికి వచ్చేటువంటి వారందరూ కూడా ఆ సీతారామ దర్శనం చేసుకుంటారని చెప్పి వివాహానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది అని చెప్పి ఆ యొక్క విగ్రహ ప్రతిష్ట కూడా ఇక్కడ చేయడం జరిగింది. అట్లాగే ఈ యొక్క క్షేత్రంలో ప్రధానమైనటువంటిది ఇక్కడ ఉండేటువంటి తీర్థం నీరుగా చెప్పబడుతుంది. మనకి ఎక్కడా కూడా ఏ క్షేత్రంలో ఎక్కడికి వెళ్ళినా మనకి ఇటువంటి ధార అనేటువంటి జలధార ఇంత స్పష్టమైనటువంటిది, ఇంత వేగంగా ప్రయాణించేటువంటి జలధార అనేటువంటిది ఎక్కడా లేదు. ఎక్కడికి వెళ్ళినా మనకి కోనేరులు కానీ, లేదా కృష్ణా గోదావరి లాంటి నదులు కానీ, లేదా సముద్రాలు కానీ ఇట్లా ఉంటాయి. కానీ మనకి ఒక స్వామిని స్పర్శించి వచ్చేటువంటి ఒక గొప్ప జలధార అనేటువంటిది మనకి ఎక్కడా కూడా గోచరించదు దేశంలో, ఒక్క మహానంది క్షేత్రంలోనే ఉంటుంది. కొన్ని వేల లక్షల సంవత్సరాలుగా ఆ యొక్క నీరు అనేటువంటిది పెరగడం కానీ తగ్గడం కానీ లేకుండా సమాన స్థాయిలో ఒకే రకంగా ప్రవహించడం అనేటువంటిది ఈ యొక్క క్షేత్రంలో విశేషం. ఆ యొక్క తీర్థాన్ని గురించి కూడా మనకి అనేక పురాణాల్లో ప్రత్యేక గాథలు చెప్పి ఉన్నాయి. పూర్వం గంగాదేవి ఈశ్వరుడికి నమస్కరించి, అందరూ కూడా కాశీలో వచ్చి గంగలో స్నానం చేస్తున్నారు, ప్రజలు కానీ మానవులే కాకుండా ఇతర పశుపక్షి మృగాదులు అందరూ కూడా వచ్చి ఆ నీళ్లను తాకుతూ ఉంటారు, అక్కడ వచ్చి చేస్తూ ఉంటారు. గంగలో స్నానం చేస్తే అన్ని పాపాలు పోతాయని చెప్పి మనకి పురాణాలు అనేక ఇతిహాసాలన్నీ కూడా చెప్తున్నాయి. మరి ఇంతమంది స్నానం చేస్తున్నారు, వీరందరి పాపాలని నేను స్వీకరిస్తున్నాను కదా, మరి నాకు మోక్షం కలగాలంటే నేనేమి చేయాలి అని చెప్పి ఈశ్వరుని అడిగితే, అప్పుడు ఈశ్వరుడు స్వయంగా పలానా నంది మండలంలో నంది తీర్థం అనేటువంటి ఒక తీర్థం ఉన్నది, అది నా యొక్క శిష్యుడు జన్మించినటువంటి ఆ యొక్క లింగాన్ని తపస్సు చేసినటువంటి పుట్టని స్పర్శ చేస్తూ వచ్చేటువంటి నీరు అనేటువంటిది ఉన్నది. అది సకల నదులకి సముద్రాల కంటే కూడా విశేషమైనటువంటి శక్తి కలిగింది. నీవు వెళ్ళి అక్కడ స్నానం చేస్తే గనక నీవు ఏదైతే నీలో స్నానం చేసి వదిలినటువంటి వాటిని నువ్వు స్వీకరిస్తావో దాన్ని అంతా పోగొట్టుకునే అవకాశం అనేటువంటిది ఒక్క నంది తీర్థంలో మాత్రమే ఉంటుంది అని చెప్పి ఆ యొక్క ఈశ్వరుడు స్వయంగా చెప్పినట్టుగా మనకి గాథలు ఉన్నాయి. ఆ రకంగా ప్రతి సంవత్సరం కూడా వైశాఖ శుద్ధ సప్తమి రోజున గంగాదేవి స్వయంగా ఈ యొక్క క్షేత్రంలో ఉండేటువంటి నంది తీర్థంలో స్నానం చేస్తుంది అని చెప్పి మనకి ప్రత్యేకంగా చెప్పబడి ఉన్నది. ఇక్కడ ఒకటే కాకుండా 5 ధారలు ఉన్నట్టుగా దివోదుని ధార, నందుని ధార, అట్లాగే బ్రహ్మతీర్థము, రుద్రతీర్థం అనేటువంటి విష్ణు తీర్థం అని 5 తీర్థాలు ఉన్నాయి. ఆ 5 తీర్థాలు కూడా సమానంగా మనకి ఇక్కడ నీరు ప్రవాహం అనేటువంటిది వస్తూ ఉంటుంది. ఇక కేవలం దర్శనానికి వచ్చేటువంటి వారి స్నానానికే కాకుండా సుమారు 3000 ఎకరాల సాగుబడికి కూడా ఆ యొక్క నీరు అనేటువంటిది ఈ ప్రాంతంలో చక్కటి అరటి పండ్లు, కదలీ ఫలాలు బాగా పండుతాయి. వాటికి కూడా ఈ నీరుని వినియోగించడం అనేటువంటిది జరుగుతుంది. ఈ నీరు ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి కనిపెట్టడానికి అనేక మంది శాస్త్రజ్ఞులు అనేక సంవత్సరాలుగా ఎంతో ప్రయత్నం చేసినా మనకి ఎక్కడి నుంచి వస్తుంది అనేటువంటి ప్రారంభాన్ని మాత్రం ఇంతవరకు ఎవరు కనుగొనలేదు. బ్రిటిష్ వారు కూడా ప్రయత్నం చేసినట్టుగా మనకి చరిత్రలో ఉంది, కానీ వారు కూడా కనుగొనలేకపోయారు. కేవలం ఆ ఈశ్వరుడి కింద నుంచి మాత్రమే మనకి ఆ యొక్క నీటి ధార అనేటువంటిది కనిపిస్తుంది. ఆ వెనకాల అంతా పర్వతాలే ఉంది కాబట్టి ఎక్కడి నుంచి వస్తుంది అని చెప్పి ఎవరు కనుక్కోలేకపోయారు. ఆ నీటిలో స్నానం 40 రోజులు కనుక మనం స్నానం చేస్తే మన శరీరానికి ఉండేటువంటి చర్మ రోగాలన్నీ కూడా తగ్గినట్టుగా ప్రత్యక్షంగా మేమే గత 30 సంవత్సరాలుగా అనేక మందిని చూసి ఉన్నాము. ఆ నీటి స్నానం వలన అంత శక్తి ఉన్నది. అట్లాగే మనకి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. శరీరంలో బాహ్యంగా కానీ ఆంతరంగికంగా కానీ అన్ని రకములైనటువంటి శ్రేయస్సును కలగజేసేటువంటి గొప్ప తీర్థంగా ఈ యొక్క నంది తీర్థాన్ని చెప్పడం జరుగుతుంది. అట్లాగే మనకి ఈ యొక్క క్షేత్రంలో ఉండేటువంటి గర్భాలయ విమాన గోపురాన్ని మనం చూస్తే గనక మన దక్షిణ భారతదేశంలో ఎక్కడా కూడా ఇటువంటి విమాన గోపురం అనేటువంటి ఉండదు. కేవలం మహానంది క్షేత్రంలో, అట్లాగే మనకి అమ్మవారి క్షేత్రమైనటువంటి అలంపురంలో, ఈ రెండు స్థానాల్లో మాత్రమే ఇటువంటి గోపురం గర్భగోపురం అనేటువంటిది విమానం కనిపిస్తుంది మనకి. ఈ యొక్క గర్భాలయ గోపుర నిర్మాణం అనేటువంటిది పూర్వం కైలాసంలో శివుడికి పరిచర్యలు చేసేటువంటి రససిద్ధుడు అనేటువంటి ఒక యోగి తన యొక్క యోగ విద్యనంతా కూడా ప్రదర్శించి కేవలం ఇసుకతో ఈ యొక్క గోపురాన్ని నిర్మించినట్టుగా మనకి అనేక గాథలన్నీ కూడా పురాణాల్లో ఉన్నాయి. కాబట్టి ఇన్ని విశేషాలు కలిగినటువంటి గొప్ప క్షేత్రంగా ఈ యొక్క క్షేత్రాన్ని, మహానంది క్షేత్రాన్ని చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అనేక మంది మహర్షులు కానీ, అట్లాగే మనకి వెనకాల కనిపిస్తున్నటువంటి 5 లింగాలు కూడా పంచపాండవులు వారు అరణ్యవాసం చేసినటువంటి సందర్భంలో ఈ యొక్క పంచలింగాలను కూడా వారు ఇక్కడ ప్రతిష్ఠ చేసి వాళ్ళు పూజించినట్టుగా మనకి అనేక గాథలు ఉన్నాయి. అట్లాగే దేవతలు, మహర్షులు అనేక మంది ఈ యొక్క క్షేత్రాన్ని దర్శించినట్టుగా, ఇక్కడ పూజించినట్టుగా మనకి అన్ని చక్కటి విశేషాలన్నీ కూడా చెప్పబడి ఉన్నది. అట్లాగే ఈ యొక్క క్షేత్రంలో మనకి గుడి వెనకాల నాగలింగ వృక్షం అనేటువంటి ఒక మహావృక్షం ఉంటుంది. దాని వయసు సుమారు 1000 సంవత్సరాల పైగా చెప్పబడుతుంది. సంతానం లేనటువంటి వారు ఆ యొక్క చెట్టు దగ్గరికి వచ్చి 21 సార్లు ప్రదక్షిణం చేసి ఒక ఎర్రటి గుడ్డలో ఒక రాయిని ఉయ్యాలలాగా వేసి దానికి ఉండేటువంటి జడలకి కడితే గనక సంతానం కలుగుతుంది అని చెప్పి చక్కటి నమ్మకం ఉంది. అనేక మందికి సంతానం కలిగినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఈ యొక్క క్షేత్రానికి వచ్చినటువంటి వారు ఈ యొక్క నాగలింగ వృక్ష దర్శనం అనేటువంటిది కూడా చాలా ప్రాధాన్యంగా చెప్పబడుతుంది. మనకి ప్రధానంగా అట్లాగే రాహుకేతు పూజ అనేటువంటిది చేసుకుంటూ ఉంటాము. మనకి పుట్టలోనే ఈశ్వరుడు అంటే పుట్టనే స్వయంగా ఈశ్వరుడుగా ఉన్నటువంటి ఏకైక క్షేత్రం మహానంది. కాబట్టి ఇక్కడ రాహుకేతు పూజలు అనేటువంటి కూడా చాలా విశేషము. ఇక్కడ చేసుకోవడం ద్వారా మనకి అతి శీఘ్రమైనటువంటి శుభ ఫలాలన్నీ కూడా కలుగుతాయి. కాబట్టి ఈ యొక్క మహానంది క్షేత్రం అనేటువంటిది ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా దర్శనం చేయాలి. ఇక్కడ స్వామి దర్శనం చేయాలి. అట్లాగే ఇక్కడ అమ్మవారు కామేశ్వరి అనేటువంటి అమ్మవారితో ఉన్నది. మనకి వేల నామాలతో ఉన్నటువంటి అమ్మవారి రూపాలలో కామేశ్వరి అనేటిది మాత్రం చాలా అరుదుగా మనకి గోచరిస్తుంది. మనకి శ్రీశైలంలో వెళితే కనుక అక్కడ మనకి ఇష్టకామేశ్వరి అనేటువంటి అమ్మవారు కనిపిస్తుంది. ఇక్కడ మహాకామేశ్వరిగా అమ్మవారు ఉంటుంది. వేరే ఎక్కడా కూడా క్షేత్రంగా కామేశ్వరి అమ్మవారు ఉన్నటువంటి స్థలం మనకి ఎక్కడా కూడా లేదు. కాబట్టి ఆ యొక్క కామేశ్వరి అంటే మనం కోరినటువంటి కామ్యములను వెంటనే అతి శీఘ్రంగా తీర్చేటువంటి ఈశ్వరి స్వరూపంగా చెప్పబడుతుంది. కాబట్టి అటువంటి కామేశ్వరి దర్శనం అనేటువంటిది విశేషం. అట్లాగే అమ్మవారి దగ్గర ఉండేటువంటి శ్రీచక్రాన్ని ఆదిశంకరులు ప్రతిష్ఠ చేసినట్టుగా మనకి గాథలన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఎంతో విశిష్టత కలిగినటువంటి ఈ యొక్క మహానంది క్షేత్రాన్ని భక్తులందరూ కూడా దర్శనం చేయడం ద్వారా వారికి సకల శుభాలు కూడా గోచరిస్తాయి.
చూశారు కదా మహానంది క్షేత్రం యొక్క ఆలయ విశిష్టతని. అలాగే ఈ ఆలయంలో అనేక పురాణ గాథలు ఉన్నాయి. అవన్నీ కూడా మనకి ఇక్కడున్న పండితులు చెప్పడం అనేది జరిగింది. ఈ విధంగా మహానంది క్షేత్రం దినదిన ప్రవర్ధమానంగా భక్తులతో విరాజిల్లుతూ వచ్చిన భక్తుల కోరిన కోరికలను కూడా తీరుస్తూ ఆ పరమశివుడు ఇక్కడ భక్తులకు వరప్రదాతగా నిలిచారనమాట. మరి ఇంతటి మహిమాన్వితమైన మహానంది క్షేత్రాన్ని మీరు కూడా తప్పకుండా ఒకసారి వచ్చి దర్శించుకోండి. om namah shivaya.